హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే సూపర్ ఉన్నాను. ఈరోజు మనం చాలా ఇంట్రెస్టింగ్, కొంచెం కాంట్రవర్షియల్ టాపిక్ గురించి మాట్లాడుకుందాం. అదేంటంటే సాఫ్ట్‌వేర్ ఫీల్డ్‌లో మూన్‌లైటింగ్. వినడానికి కొంచెం ఫ్యాన్సీగా ఉంది కదూ, కానీ దీని వెనక చాలా డిస్కషన్ ఉంది. అసలు ఈ మూన్‌లైటింగ్ అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే, ఒక కంపెనీలో ఫుల్ టైం జాబ్ చేస్తూనే ఇంకో కంపెనీకి లేదా ప్రాజెక్ట్కి పార్ట్ టైంగా వర్క్ చేయడం. అంటే పగలు ఒక జాబ్, రాత్రి ఇంకో జాబ్ అన్నమాట. అందుకే దీన్ని మూన్‌లైటింగ్ అన్నారు. మూన్ అంటే చంద్రుడు కదా, రాత్రి చేసే పని అని అర్థం. ఇది కొత్తగా వచ్చిందేమీ కాదు, చాలా కాలం నుంచి ఉంది. కానీ కోవిడ్ తర్వాత work from home పెరిగాక చాలామంది సాఫ్ట్‌వేర్ ఇంజనీర్లు దీని గురించి ఆలోచించడం, చేయడం మొదలుపెట్టారు. ఎందుకంటే ఇంట్లో ఉండే పని చేస్తున్నాం కాబట్టి ఆ టైంలో వేరే పని కూడా చేసుకోవచ్చు అని చాలామందికి అనిపించింది. మరి ఇది కరెక్టా, కాదా? ఇదే పెద్ద ప్రశ్న. కొంతమంది ఇది చాలా తప్పు అంటారు. కంపెనీకి ద్రోహం చేసినట్లే అంటారు. ఎందుకంటే మనం ఒక కంపెనీలో ఫుల్ టైం ఎంప్లాయీగా ఉన్నప్పుడు మన సమయం, మన టాలెంట్ అంతా ఆ కంపెనీకే అని అగ్రిమెంట్ ఉంటుంది కదా. అలాంటప్పుడు వేరే పని చేస్తే అది అగ్రిమెంట్ బ్రీచ్ అవుతుంది అంటారు. కంపెనీకి లాస్ వస్తుందని, మన ప్రొడక్టివిటీ తగ్గుతుందని, మనకి డెడికేషన్ లేదని వాళ్ళ వాదన. ఇంకొంతమంది మాత్రం అబ్బే అదేం కాదు అంటారు. మనకు ఫ్రీ టైం ఉంది, మనకి స్కిల్స్ ఉన్నాయి, మనం కష్టపడి పని చేస్తున్నాం, ఎవరికీ ఎలాంటి నష్టం లేదు కదా. పైగా ఇది మన ఇన్కమ్ పెంచుకోవడానికి ఒక మార్గం. ఆర్థికంగా బలంగా ఉండటానికి ఇది హెల్ప్ అవుతుంది. ముఖ్యంగా ఈ రోజుల్లో పెరిగిన ఖర్చులకి ఒక్క సాలరీ సరిపోవట్లేదు. అందుకే కొంతమంది మూన్‌లైటింగ్ చేస్తున్నారు అంటారు. ఇంకా కొన్ని కంపెనీలు దీని గురించి చాలా స్ట్రిక్ట్గా ఉంటాయి. మూన్‌లైటింగ్ చేస్తున్నారని తెలిస్తే జాబ్ నుంచి తీసేయొచ్చు కూడా. ఎందుకంటే వాళ్ళ ఇంటలెక్చువల్ ప్రాపర్టీకి, డేటా సెక్యూరిటీకి సంబంధించిన రిస్కులు ఉండొచ్చు. మనం రెండు కంపెనీల కోడ్, డేటా మధ్య కన్ఫ్యూజ్ అయ్యి తప్పులు చేసే అవకాశం ఉంది. అందుకే వాళ్ళు ఒప్పుకోరు. మరి ఒకవేళ మీరు మూన్‌లైటింగ్ చేయాలని అనుకుంటే ఏం గుర్తుపెట్టుకోవాలి? అగ్రిమెంట్ చెక్ చేయండి. మీ కంపెనీ ఎంప్లాయ్మెంట్ అగ్రిమెంట్లో మూన్‌లైటింగ్ గురించి ఏమైనా ఉందా లేదా చూసుకోండి. అది చాలా ముఖ్యం. పని భారం, రెండు జాబ్లు మేనేజ్ చేయడం అంటే మామూలు విషయం కాదు. స్ట్రెస్ అవుతుంది. పర్సనల్ లైఫ్ దెబ్బతినొచ్చు.
హెల్త్ కూడా చాలా ముఖ్యం కదా. కాన్ఫ్లిక్ట్ ఆఫ్ ఇంట్రెస్ట్: మీరు చేస్తున్న రెండు పనులు ఒకే రకమైనవి కాకుండా చూసుకోండి. కాంపిటీటర్ కంపెనీలకు పనిచేయడం లాంటివి చేస్తే చాలా పెద్ద ప్రాబ్లం అవుతుంది. పారదర్శకత: కొన్ని కంపెనీలు మీరు వేరే చోట పని చేస్తున్నారని ముందుగా చెబితే ఓకే అనొచ్చు. కానీ అది చాలా తక్కువ కేసెస్. ప్రొడక్టివిటీ: మీ మెయిన్ జాబ్ ప్రొడక్టివిటీ తగ్గకుండా చూసుకోండి. అది తగ్గితే మీరే ఇబ్బంది పడతారు. సో మూన్‌లైటింగ్ మంచిదా కాదా అనేది ఒక్కొక్కరి పర్సనల్ డెసిషన్. దీనికి లాభాలు, నష్టాలు రెండూ ఉన్నాయి. మనం ఏది చేసినా దాని పరిణామాలు ఏంటి అని ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. ముఖ్యంగా సాఫ్ట్వేర్ ఫీల్డ్లో కెరీర్ చాలా ముఖ్యం కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఈ టాపిక్ మీద మీ అభిప్రాయం ఏంటి? మీరు మూన్‌లైటింగ్ గురించి ఏమనుకుంటున్నారు? కింద కామెంట్స్లో నాకు చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మర్చిపోకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాయ్ బాయ్.